హాస్పిటల్లో ఉన్న ప్రణతిని చూసి అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సడన్గా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ ప్రణతి దగ్గరకు వెళ్తాడు. ఇక ప్రణతి పరిస్థితి చూసి, ఏంటమ్మా ఇది, ఏం జరిగిందమ్మా, నువ్వు ఇలా హాస్పిటల్లో ఏంటి, అసలు నీకు ఇలాంటి పరిస్థితి రావడానికి కారణం ఎవరు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ ప్రణతిని అడుగుతూ ఉంటాడు. అది వినగానే ప్రణతి అయితే, నాన్న నాకు ఈ పరిస్థితి రావడానికి కారణం ఎవరు కాదు నాన్న, ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే, నేను చేసిన తప్పుకే నాకు ఈ శిక్ష పడింది, నేను ఎంత పాపం చేశానో మిమ్మల్ని మోసం చేసి నేను మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయాను కదా నాన్న అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ అయితే, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నాకు అర్థం కావటం లేదు అని చెప్పి అంటాడు. దాంతో ప్రణతి మొత్తం అంతా కూడా నిజం చెప్తుంది. నాన్న అసలు నేను ఒక ఒక అబ్బాయిని ప్రే ప్రేమించాను, ఆ అబ్బాయి నన్ను మోసం చేసి విదేశాలకు వెళ్ళిపోయాడు. ఇప్పుడు నా కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి ఆ అబ్బాయి భరత్ ఏమాత్రం కాదు. అవని వదినకి భరత్కి నాకు ఎలాంటి స ఎలాంటి సంబంధం లేదు నాన్న. నాకు ఈ పరిస్థితి రావడానికి కారణం వాళ్ళ వాళ్ళు అస్సలు కాదు నాన్న. ఆ అబ్బాయి మోసం చేసి వెళ్ళిపోయాడు. అవని వదిన మీ పరువు కాపాడాలని వాళ్ళ తమ్ముడిని అడ్డం పెట్టుకొని నన్ను ఇలా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉంచుతుంది నాన్న. అవని వదిన ఏ తప్పు చేయలేదు నాన్న అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అవని ప్రణతి కోసం అయితే హాస్పిటల్కి వస్తుంది. హాస్పిటల్కి వచ్చి అలా ఆలోచిస్తూ ప్రణతి దగ్గరకు అయితే వెళ్తూ ఉంటుంది. అసలు ప్రణతికి ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రణతికి ఎప్పుడు ఇలానే జరుగుతుంది ఏంటి, ప్రణతి జీవితం ఎప్పుడు కుదుట పడుతుంది అని చెప్పి అవని అయితే చాలా బాధపడుతూ ప్రణతి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. Please subscribe our channel.